హాయ్ ఫ్రెండ్స్, ఈ చెట్ల గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. నేను ఆల్రెడీ ఈ చెట్ల గురించి అయితే నేను మన ఛానల్లో అయితే వీడియోలు అయితే చేశానండి. దాన్ని చూస్తే మీకు తప్పకుండా దీని గురించి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఇదేం లేదండి, ఏడాకుల చెట్టు అని అంటారు, అలాగే డెవిల్ ట్రీ అని కూడా అంటారనమాట. వీటికున్న పువ్వులు స్మెల్ అనేది చాలా విపరీతంగా వస్తుందండి. ఈ చలికాలంలోని ఒక 3 మంత్స్ అండి, నవంబర్, డిసెంబర్, జనవరి 3 మంత్స్లోని బాగా పువ్వులు అయితే పోస్తుంది అనమాట. ఇవి మా ఇంటి చుట్టూరు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. చెట్లను అయితే మనం పూర్తిగా తీయకూడదు కదా గవర్నమెంట్ రూల్స్ ప్రకారం. అందుకని ఈ 3 నెలలు మనకి ఎదగకుండా అయితే కొమ్మలు అయితే కొట్టించాలన్నమాట. కొన్ని అయితే కొట్టించాము, ఇంకా కొన్ని అయితే ఉన్నాయి. చూసారు కదా, ఇంకా చాలా అయితే మా ఏరియాలోని చాలా ఉన్నాయండి. ఒక్కొక్కటి కొడుతున్నారు చూసారు కదా. ఇలాగ మీ ఏరియాలో ఎక్కడైనా ఉంటే మాత్రం అలర్ట్ అవ్వండి. ఎందుకంటే ఈ స్మెల్ అనేది మనం రాత్రిపూట పీలిస్తే చాలా ఇబ్బంది అవుతుందండి. లంగ్స్లోని మనకి ఊపిరి అందకుండా ఇబ్బంది పడుతూ ఉంటాం అనమాట. స్మెల్ అనేది చాలా ఘాటుగా అయితే వస్తుందండి ఈవినింగ్ అయ్యేసరికి. నైట్ అంతా ఈ స్మెల్ అయితే ఉంటుందన్నమాట. చూసారు కదా, పువ్వులు అయితే చాలా విపరీతంగా పోస్తాయి. దీని ఫుల్ వీడియో రిలేటెడ్ వీడియోలో ఇస్తాను, తప్పకుండా చూడండి.